Hello hi everyone, welcome back to our channel Mamata SMC vlogs. So నేనైతే స్మాల్ జల్లల ఫిష్ కర్రీ అయితే చేశాను. ఎలా ప్రిపేర్ చేశాను అన్నది వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాం. చూడండి, జల్లల ఫిష్ కర్రీ స్మాల్ చిన్న. సో నేనైతే ఎలా చేశానన్నది చూపిస్తున్నాను వీడియోలో. నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తున్నాను అన్నది చూడండి, ఓకేనా? ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఎంతమందికి ఇష్టం జల్లల కర్రీ ఫిష్లు అంటే కామెంట్ చేయండి. చూడండి, లాస్ట్ ఫస్ట్ అయితే ఇలా అయ్యిందనమాట. సో నేను ఇది ఎలా ప్రిపేర్ చేశాను అన్నది చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఫిష్లన్నీ కూడా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. నీట్గా ఉప్పు వేసి లెమన్ వేసి అన్నీ కూడా ఒక్కొక్కరు విధంగా చేస్తారు ఈ కర్రీని. సో నేనైతే నా స్టైల్లో ఈ విధంగా చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంతులు, జీలకర్ర అవన్నీ కూడా వేంపుకున్నాను. సో అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. ఫస్ట్ నేను వీటిని అన్నిటిని కూడా పేస్ట్ చేస్తున్నాను అనమాట మిక్సీలో వేసి. సో ఆనియన్ కూడా కాల్చి పెట్టాను అనమాట. అలా చేస్తే చాలా టేస్ట్ అనిపిస్తుందండి జల్లల కర్రీ. ఫిష్కి ఇలా ఆనియన్ మనం కాల్స్తేనే, ఇలా చింతపండు అన్నీ వేసుకుంటేనే బాగా టేస్ట్ అనిపిస్తుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఈ విధంగా పెట్టుకున్నాను. ఫస్ట్ అన్నీ కూడా మిక్సీలో వేసి నేను గ్రైండ్ చేస్తున్నాను అనమాట. అన్నీ ఒకే విధంగా పేస్ట్ చేస్తున్నాను అనమాట. చింతపండు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా మిక్సీలో అయితే వేసి అన్నీ కూడా పేస్ట్ లాగా వేస్తున్నాను. అల్లము, కాసంత పసుపు, ఉప్పు కానీ పౌడర్ కాదు చిల్లీ పౌడర్ ఇవన్నీ కూడా ఒకేసారి మిక్సీలో వేసి నేనైతే పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. ఒక్కొక్కరు ఈ విధంగా చేస్తారనమాట. సో నేను నా స్టైల్లో ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. ఇలా అన్నీ ఒకేసారి వేసి నేనైతే పేస్ట్ చేసుకుంటున్నాను. చూడండి, అసలు ఉప్పు మర్చిపోయాను కాబట్టి మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను. సో చూడండి, ఇప్పుడైతే ఆ పేస్ట్ అంతా కూడా ఫిష్లో అయితే మిక్స్ చేస్తున్నాను. సో బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అయితే అలాగే కొంచెం ఫిష్కి ఇలా అంటుకునే విధంగా అయితే మొత్తం మిక్స్ చేసి కాసేపు అలాగే ఉంచనివ్వాలి. అప్పుడే మంచిగా ఫిష్కి అనేది ఇట్లా పట్టుకుంటుంది అనమాట పేస్ట్ అనేది. అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, కాసేపు అయితే అలాగే పెట్టాలి. మొత్తం కూడా మిక్స్ చేసి పెట్టాను ఫిష్కి అంతా కూడా ఆ పేస్ట్ మొత్తం కూడా. సో ఇప్పుడైతే నేను బౌల్ తీసుకొని కడాయిలో ఆయిల్ అయితే వేసాను. సో ఫస్ట్ కూడా నేను తాలింపులాగా అయితే పెట్టుకుంటున్నాను. సో కాసన్ని ఎండుమిర్చి, మళ్ళీ ఒక చిన్న ఆనియను, కాసంత వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను అనమాట. చిన్న చిన్న వెల్లుల్లి ముక్కలు వేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా తాలింపులాగా అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టాం కాబట్టి ఇప్పుడు ఇది టేస్ట్ కోసం ఇలా పెడితే చాలా టేస్ట్ అనిపిస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది.
చూడండి, వెల్లుల్లి ముక్కలు వేస్తే ఆ ఫ్లేవరే వేరే అండి, నిజంగా టేస్ట్ బాగా అనిపిస్తుంది. చూడండి, కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు అది ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. అది కూడా కొంత దూరగా అయిన తర్వాత సో ఆ పేస్ట్ ఫిష్కు కలిపిన పేస్ట్ మొత్తం కూడా వీటిలో వేసేయాలన్నమాట. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా అయితే వేంపాలన్నమాట. ఈ ఫిష్లు చాలా హెల్త్కి మాత్రం చాలా మంచిదండి, కళ్ళకి హార్ట్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడు తింటూ ఉండాలన్నమాట. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ ఈ ఫిష్లో అయితే. కాస్త ఇంకాస్త ఫ్లేవర్ కోసం కూడా నేను కాస్త అయితే అల్లం యాడ్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు పసుపు అంతా కూడా మిక్సీ పెట్టి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్లో కాస్త ఇవంతా వేసుకుంటే కూడా చాలా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అని చెప్పేసి నేను కాస్తంత అల్లం అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు అదంతా కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపిన తర్వాత ఇప్పుడు మీ పేస్ట్ చేసుకున్న ఫిష్లు అయితే మొత్తం కూడా డీప్ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు అంతా కూడా మిక్స్ చేయాలి ఆయిల్కి మొత్తం అంటుకునే విధంగా. ఈ స్టార్టింగ్ స్టేజ్లోనే బాగా మిక్స్ చేయాలి, తర్వాత మళ్ళీ తొందరగా ఉడికిపోద్ది ఫిష్లు కాబట్టి మళ్ళీ నుజ్జు నుజ్జు అయిపోతుంది అనమాట. అందుకే ఇప్పుడే ఫస్ట్ స్టార్టింగే బాగా మిక్స్ చేసి ఓ మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్ చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. చూడండి ఎలా అయ్యిందో. మళ్ళీ మళ్ళీ కలిపితే మళ్ళీ ఫిష్ మొత్తం ఇదైపోతుంది అనమాట. అందుకని ఫస్టే కలిపి ఇలా పెట్టుకోవాలన్నమాట. అన్నీ కూడా ఫస్టే అన్నీ వేసేసేయాలి. సో మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లాస్ట్కి అయితే నేను కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నాను. సో జొన్న రొట్టెకి కానీ చపాతీకి కానీ రైస్ కానీ చాలా టేస్ట్ అనిపిస్తుందండి. సో ఇంతేనండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.